దక్షిణ భారతదేశానికి సంబంధించి బుల్లెట్ రైలు విషయంలో కేంద్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. అమరావతి, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఒక్క లైన్లోనే పన్నెండు గంటలు ప్రయాణం చేసే బదులు కేవలం గంట నలభై నిమిషాల్లోనే ప్రయాణం పూర్తి చేయవచ్చని ఒక అప్డేట్ ఇచ్చారు. దేశంలో బుల్లెట్ రైలు నెట్వర్క్ను విస్తరించేందుకు కేంద్ర ప్రభుత్వం వేగంగా చర్యలు చేపడుతూ ఉంది. ఈ క్రమంలోనే దక్షిణ భారతదేశంలో తొలిసారిగా బుల్లెట్ రైల్ కారిడార్ సాధ్యాసాధ్యాలు అధ్యయనం ప్రారంభించిందండి. హైదరాబాద్ చెన్నై మార్గంలో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టేందుకు ప్రణాళికలు అయితే సిద్ధమవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఈ మార్గంలో రైలు ప్రయాణానికి దాదాపుగా పన్నెండు గంటల సమయం పడుతూ ఉండగా, బుల్లెట్ రైలు అందుబాటులోకి వస్తే కేవలం రెండు గంటల ఇరవై నిమిషాల లోపలనే ప్రయాణం పూర్తవుతుందని అధికారులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన సాంకేతిక అంశాలు, ట్రాఫిక్ విశ్లేషణ, డిమాండు అంచనాలు, భూసేకరణ అవసరాలను, అలాంటివన్నీ అంశాలను గుర్తించేందుకు రైల్వే మంత్రిత్వ శాఖ చెందిన ప్రభుత్వ రంగ సంస్థ ఆర్ఐటిఈఎస్ అనేది విస్తృత స్థాయిలో అధ్యయనం చేస్తూ ఉంది. అనంతరం ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా ఇదే సంస్థ రూపొందించబోతా ఉంది. ప్రాజెక్టు రూపుదిద్దుకుంటే దక్షిణ భారతదేశ రవాణా రంగానికి కొత్త దశ లభించనుంది. ఈ విధంగా నిపుణులు నిపుణులు కూడా అంచనా వేస్తూ ఉన్నారండి. ఈ సర్వే దక్షిణ భారతదేశంలోని నాలుగు ప్రధాన నగరాలను కలుపుతూ ఉన్నది. ఏపీ సీఎం చంద్రబాబు వెల్లడించారండి. ఈ విధంగా హైదరాబాద్, చెన్నై, అమరావతి, బెంగళూరు నగరాలను బుల్లెట్ రైల్ నెట్వర్క్తో భాగం అవుతాయని ఆయన తెలిపారు. ఈ నా ఈ నాలుగు నగరాల పరిధిలో ఐదు కోట్లకు పైగా జనాభా ఉంటుందని, ఇది ప్రపంచంలోని అతిపెద్ద మార్కెట్లలో ఒకటని ఆయన వివరించడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ ఆర్థిక వృద్ధి, వ్యాపార విస్తరణ, కనెక్టివిటీ పెంపునకు గణనీయంగా తోడ్పడుతుందని సీఎం అభిప్రాయపడ్డారు. ఇక దేశవ్యాప్తంగా అనేక బుల్లెట్ రైలు మార్గాలను ప్రణాళిక ప్రణాళికలోకి తీసుకొచ్చిందని రైల్వే శాఖ అయితే తెలిపింది. ఇప్పటికే జాతీయ రైలు ప్రణాళికతో ఢిల్లీ వారణాసి, ఢిల్లీ అహ్మదాబాద్, ముంబై నాగపూర్, ముంబై హైదరాబాద్, చెన్నై మైసూర్, ఢిల్లీ అమృత్సర్, వారణాసి హౌరా వంటి పలు మార్గాలను ప్రస్తావించారు. ఇవి అమలులోకి వస్తే భారత రవాణా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటాయని చెప్తా ఉన్నారు. ఏదైనా మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత బుల్లెట్ రైలు విస్తరణ వేగవంతమైందని చెప్పుకోక తప్పదు. ఈ విషయంలో మరి తెలుగు ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.